ఈ నెల 22వ తేదీన ప్రచురితమయ్యే తుది ఓటర్ల జాబితాలో ఎలాంటి తప్పులకు తావు లేకుండా నిష్పక్షపాత, పారదర్శక ఓటర్ల జాబితా రూపకల్పనపై సీరియస్గా తీసుకుని ప్రత్యేక దృష్టి సారించాలని నంద్యాల జిల్లా కలెక్టర్ డాక్టర్ మనజిర్ జిలానీ సమూన్ నియోజకవర్గ వీఆర్ఓలను ఆదేశించారు. గురువారం కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో ఎలక్టోరల్ రోల్, పోలింగ్ స్టేషన్లలో మౌలిక వసతులు, జాతీయ ఓటర్ల దినోత్సవ ఏర్పాట్లు, ఎన్నికల సన్నద్ధత, పోలింగ్ అధికారులకు శిక్షణ తదితర అంశాలపై జాయింట్ కలెక్టర్ టి రాహుల్ కుమార్ రెడ్డితో కలిసి సుదీర్ఘ సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, జిల్లాలో ఓటర్ జాబితా సవరణలో భాగంగా అభ్యంతరాలపై అందిన దరఖాస్తులను క్షుణ్ణంగా పరిశీలించి పారదర్శక, నిష్పక్షపాత ఓటర్ల జాబితా రూపొందించడానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని వీఆర్ఓలను ఆదేశించారు. ప్రజాస్వామ్యంలో ఓటు అత్యంత విలువైందని, ఓటు హక్కు ప్రాధాన్యతపై స్వీప్ కార్యక్రమాల ద్వారా విస్తృత ప్రచారం నిర్వహించాలని కలెక్టర్ ఆదేశించారు. ఈ నెల 25వ తేదీన అన్ని పోలింగ్ కేంద్రాల్లో జాతీయ ఓటర్ల దినోత్సవ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించాలని కలెక్టర్ సంబంధిత వీఆర్ఓలను ఆదేశించారు. ఈ సమావేశంలో డిఆర్ఓ పుల్లయ్య, అన్ని నియోజకవర్గాల వీఆర్ఓలు, నియోజకవర్గ స్పెషల్ అధికారులు, ఎన్నికలకు సంబంధించిన అన్ని కమిటీల నోడల్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.